Hello all, welcome to daily current affairs classes. ఈరోజు మనం 31st August యొక్క ఫుల్ లెంత్ కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేద్దాం. దానికంటే ముందుగా స్మాల్ అనౌన్స్మెంట్. ఆల్రెడీ మన అర్జునా పాత్ ఆన్సర్ రైటింగ్ ప్రోగ్రామ్ను తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా ఇప్పుడు తెలంగాణ మరియు APPSC ఈ బోత్ స్టేట్స్ యొక్క group1 సర్వీసెస్లో మెయిన్స్ ఎగ్జామ్ రిలేటెడ్గా పాలిటీ కోసం 150 high level question and answers ప్రోగ్రామ్ను తీసుకురావడం జరిగింది. ఈ కోర్సు యొక్క ఫుల్ డీటెయిల్స్ను వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది. మరియు టెలిగ్రామ్లో జాయిన్ అయ్యి నాకు డైరెక్ట్గా మెసేజ్ కూడా చేయవచ్చు ఈ ప్రోగ్రామ్ గురించి. ఓకే, ఇప్పుడు మనం ఈ కరెంట్ అఫైర్స్ని అబ్జర్వ్ చేస్తే ఈరోజు వార్తల్లో ఉన్న మొదటి issue LUPEX mission. S&T science and technology రిలేటెడ్గా ఇంపార్టెంట్ మిషన్ ఈ లూపెక్స్ మిషన్. ఈ లూపెక్స్ మిషన్ అనేది Chandrayaan 5 lunar polar exploration mission. ఈ లూపెక్స్ మిషన్ అనేది Chandrayaan 5 lunar polar exploration mission. ఈ లూపెక్స్ కోసం ఎవరెవరితో కొలాబరేట్ అవ్వడం జరిగిందంటే భారతదేశం అనేది జాక్సా, జపాన్ ఏరోస్పేస్ అన్వేషణ ఏజెన్సీతో భారతదేశం అనేది కొలాబరేట్ అవ్వడం జరిగింది. ఓకే, ఇక్కడ ఈ లూపెక్స్ మిషన్ కోసం ఇస్రో అనేది ఎవరితో కొలాబరేట్ అవ్వడం జరిగింది అంటే జపాన్తో కొలాబరేట్ అవ్వడం జరిగింది. జపాన్ యొక్క జాక్సాతో ఈ కొలాబరేషన్ అనేది అవ్వడం జరిగింది. దీని యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి అంటే చంద్రుని యొక్క దక్షిణ ధ్రువాన్ని అన్వేషించడం. ఓకే, చంద్రుని యొక్క దక్షిణ ధ్రువాన్ని అన్వేషించడం మరియు వాటిలో నీటి ఉనికిని, మట్టిలో ఇతర మూలకాలను గుర్తించడం ఈ మిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ మిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే చంద్రుని యొక్క సౌత్ పోల్పై ల్యాండ్ అవ్వడం, సక్సెస్ఫుల్గా ల్యాండ్ అయ్యి అక్కడ ఉన్న నీటి ఉనికిని, మట్టిలో మూలకాలను గుర్తించడం ఈ మిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. దీనికోసం ఏ ఏ దేశాలు కొలాబరేట్ అయ్యాయంటే భారతదేశం మరియు జాక్సా, భారతదేశం మరియు జపాన్ యొక్క జాక్సా అనేది కొలాబరేట్ అవ్వడం జరిగింది. ఈ మిషన్లో అంశాలు మనం అబ్జర్వ్ చేస్తే ఈ ల్యాండర్ను ఎవరు అభివృద్ధి చేస్తున్నారంటే ఇస్రో అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఓకే, ఈ ల్యాండర్ను ఇస్రో అభివృద్ధి చేయగా రోవర్ను జపాన్ జాక్సా అనేది అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఓకే, ఈ ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో మనకి ఈ ల్యాండర్ను ఎవరు అభివృద్ధి చేస్తున్నారు మరియు ఈ రోవర్ను ఎవరు అభివృద్ధి చేస్తున్నారు అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఈ ల్యాండర్ని ఇక్కడ ఇస్రో అనేది అభివృద్ధి చేయడం జరుగుతుంది. అదే రోవర్ని అయితే జాక్సా అనేది అభివృద్ధి చేయడం జరుగుతుంది. దీని యొక్క ప్రత్యేక సాంకేతికను మనం అబ్జర్వ్ చేస్తే ఈ రోవర్ అనేది రోడింగ్, డ్రిల్లింగ్ నమూనాలను సేకరించడం జరుగుతుంది. అంటే ఈ ల్యాండర్ ద్వారా సక్సెస్ఫుల్గా చంద్రుడి యొక్క సౌత్ పోల్పై ల్యాండ్ అవ్వడం జరుగుతుంది ఈ ల్యాండర్ ద్వారా. వన్స్ ఈ ల్యాండర్ అనేది ఇక్కడ ల్యాండ్ అయిన తర్వాత ఇక్కడ నుంచి రోవర్ బయటికి రావడం జరుగుతుంది. ఈ రోవర్ అనేది బయటకు వచ్చి సక్సెస్ఫుల్గా ఇక్కడ ఉన్న పరిశోధనలు అనేది అన్వేషించడం జరుగుతుంది. అక్కడ ఉన్న మూలకాలను కానీ వాటర్ను కానీ ఈ రోవర్ అనేది అన్వేషించడం జరుగుతుంది. ఈ రోవర్ను ఎవరు అభివృద్ధి చేస్తున్నారంటే జాక్సా అనేది అభివృద్ధి చేయడం జరుగుతుంది.
ఇక్కడ లూపెక్స్ మిషన్ మనం అబ్జర్వ్ చేస్తే ఈ లూపెక్స్లో కేవలం జాక్సా పరికరాలతో మాత్రమే కాకుండా నాసా మరియు యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ పరికరాలను కూడా ఈ లూపెక్స్ మిషన్ ద్వారా తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఓకే, ఇందులో అంతర్జాతీయ కొలాబరేషన్ కూడా ఈ మిషన్ కోసం జరిగింది. ముఖ్యంగా జాక్సాతో జరిగింది. జపాన్తో ఈ కొలాబరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, ఈ మిషన్ యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటంటే చంద్రుని యొక్క సౌత్ పోల్పై వాటర్ అన్వేషించడం మరియు మూలకాలను కనుక్కోవడం, భవిష్యత్తులో మానవ మిషన్ల కోసం సాంకేతికను ప్రదర్శించడం ఈ మిషన్ యొక్క ముఖ్య లక్ష్యం. నెక్స్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీ రిలేటెడ్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఇంపార్టెంట్ ఇష్యూ గూగుల్ యొక్క నానో బనానా. ఓకే, ఈ నానో బనానా ఏఐ టూల్ను ఎవరు అభివృద్ధి చేశారంటే గూగుల్. గూగుల్ అనేది ఈ నానో బనానా ఏఐ టూల్ను అభివృద్ధి చేయడం జరిగింది. ఈ నానో బనానా ఏఐ టూల్ అనేది ఫోటోని జనరేట్ చేయడం జరుగుతుంది. ఇది ఒక ఏఐ ఫోటో ఎడిటింగ్ టూల్. ఈ నానో బనానా అనేది ఏఐ ఫోటో ఎడిటింగ్ టూల్. దీన్ని ఎవరు తయారు చేశారు అంటే గూగుల్ అనేది ఇది అభివృద్ధి చేయడం జరిగింది. ఇది జెమినీ యొక్క 2.5 ఫ్లాష్ వెర్షన్. ఇప్పటి వరకు జెమినీ అనేది గూగుల్ అభివృద్ధి చేసింది. ఈ జెమినీ యొక్క 2.5నే ఈ నానో బనానాగా పిలవడం జరుగుతుంది. సో దీని ద్వారా ముఖ్య ఉద్దేశం ఏమిటంటే దీని ద్వారా ఏఐ ఫోటో ఎడిటింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఓకే, ఏఐ ఫోటో ఎడిటింగ్ అనేది ఈ టూల్ను ఉపయోగించి చేయడం జరుగుతుంది. దీన్ని ఎవరు అభివృద్ధి చేశారంటే గూగుల్ అనేది అభివృద్ధి చేయడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ఏఐ టూల్స్ దాన్ని అభివృద్ధి చేసిన సంస్థలు అనేవి మనకి చాలా ఇంపార్టెంట్. అంటే చాట్ జీపీటీ, ఓపెన్ ఏఐ అట్లా ఇలా Nano Banana, Google, Gemini, Google. Okay, ఇట్లా ఈ వీటి యొక్క ఏఐ టూల్స్ మరియు వాటిని అభివృద్ధి చేసిన మాతృ సంస్థ కూడా మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఇష్యూ అబ్జర్వ్ చేస్తే డిజిటల్ ఇండియాలో భారతదేశం తాజాగా కీలక మైలురాయికి చేరుకోవడం జరిగింది. అంటే ఈ NEGD national e governance division అనేది ఈ దాదాపు డిజిలాకర్ మరియు ఈ జిల్లా ప్లాట్ఫామ్లో 2000 ఈ గవర్నమెంట్ సేవలను అందించడం జరిగింది. ఓకే, ఈ 2000 ఈ గవర్నమెంట్ సేవల ద్వారా పాన్ ఇండియా ఇంటిగ్రేషన్ కూడా సాధించడం జరిగింది. ఓకే, ఎవరు అంటే ఇక్కడ నేషనల్ ఈ గవర్నెన్స్ డివిజన్ అనేది ఈ డివిజన్ ద్వారా డిజీ లాకర్ మరియు ఈ జిల్లా ప్లాట్ఫామ్లో వివిధ రకాలైన డిజిటల్ సేవలను అనేది అందించడం జరిగింది. ఓకే, అందువల్ల ఇది వార్తల్లో నిలవడం జరిగింది. ఇక్కడ మనం ఈ NEGD national e governance division observe చేస్తే దీన్ని ఎప్పుడు స్థాపించడం జరిగింది? 2009లో దీన్ని స్థాపించడం జరిగింది. ఏ మినిస్ట్రీ ఆధ్వర్యంలో అంటే ministry of electronics and information technology, ministry of electronics and information technology ఆధ్వర్యంలో దీన్ని స్థాపించడం జరిగింది. ఇది ఒక లాభాపేక్ష లేని సంస్థ, అంటే ఒక స్వతంత్ర వ్యాపార విభాగం. డిజిటల్ ఇండియా కార్పొరేషన్లో సెక్షన్ 8లో దీన్ని తీసుకురావడం జరిగింది. ఓకే, ఇది ఒక లాభాపేక్ష లేని సంస్థ. ఎప్పుడు దీన్ని స్థాపించారంటే 2009లో ఈ నేషనల్ ఈ గవర్నెన్స్ డివిజన్ను స్థాపించడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ అంటే ఈ డివిజన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఈ గవర్నెన్స్ ప్రాజెక్టును అమలు చేయడం. భారతదేశం మరియు స్టేట్ ప్రభుత్వాలు ఏ ఏ ఈ గవర్నెన్స్ ప్రాజెక్టులు తీసుకొచ్చాయో వాటిని సక్సెస్ఫుల్గా అమలు చేయడం, కేంద్ర రాష్ట్ర స్థాయిల్లో మంత్రిత్వ శాఖలు మరియు వాటి యొక్క విభాగాలకు సలహా మరియు మద్దతుని ఇవ్వడం, ఇతర ప్రభుత్వ సంస్థలకు సాంకేతిక మార్గదర్శకత్వం, ఈ జిల్లా డిజిలాకర్ ప్లాట్ఫామ్స్, ఇటువంటి ఈ మేనేజ్మెంట్స్ అన్నింటినీ కూడా ఈ NEGD చేయడం జరుగుతుంది. ఇప్పుడు తాజాగా అబ్జర్వ్ చేస్తే దాదాపు 2000 ఈ గవర్నమెంట్ సేవలు అనేది ఇది అందించడం జరుగుతుంది. దీనివల్ల పౌరులకి ముఖ్య లాభం ఏమిటంటే సర్టిఫికేట్స్, మనం సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఇప్పుడు ఆన్లైన్లో వీటి ద్వారా పొందవచ్చు. సంక్షేమ పథకాలు, వాటి యొక్క లబ్ధిదారుల గురించి, పథకం యొక్క ఫుల్ డీటెయిల్స్ గురించి కూడా మనం ఆన్లైన్లో తెలుసుకోవచ్చు. యూటిలిటీ చెల్లింపులు, టోటల్గా ఇతర పౌర సేవలు కూడా పాన్ ఇండియా ఎక్కడైనా ఎప్పుడైనా కూడా వీటి ద్వారా మనం పొందగలం. దీంట్లో టోటల్గా 36 రాష్ట్రాలు మరియు కేంద్ర పాలిత ప్రాంతాలు కూడా ఇది కవర్ చేయడం జరుగుతుంది. అంటే దేశం మొత్తం కూడా ఈ డిజిటల్ సేవల కోసం ఇది కవర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం ప్రాపర్ డేటాను అబ్జర్వ్ చేస్తే ఒక రాష్ట్రం వాటి యొక్క సేవల సంఖ్యలో మహారాష్ట్ర అనేది అధికంగా నిలవడం జరిగింది. ఓకే, మహారాష్ట్ర అనేది అరౌండ్ 254 సేవలను అందించడం జరుగుతుంది. దేశంలోని అగ్రస్థానంలో నిలవడం జరిగింది. అత్యధిక పౌర సేవలు అనేది ఆన్లైన్లో అందిస్తున్న రాష్ట్రంగా మహారాష్ట్ర అనేది నిలవడం జరిగింది. అరౌండ్ 254 సేవలను ఇది అందించడం జరుగుతుంది. ఢిల్లీ అనేది 123, కేంద్ర పాలిత ప్రాంతాల్లో ఇది మొదటి స్థానంలో నిలవడం జరిగింది. కర్ణాటక 113 విస్తృత సేవల పరిధి అనేది ఇది అందిస్తుంది. అస్సాం అనేది రూరల్ అండ్ అర్బన్ ప్రాంతాల్లో ఈ సేవలు అనేది అందించడం జరుగుతుంది, 102 సేవల వరకు. ఉత్తరప్రదేశ్ అనేది 86 సేవలతో పెద్ద పౌర జనాభాకు సేవలు అందించడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ మహారాష్ట్ర అనేది 254 సేవలు అనేది అందించడం జరుగుతుంది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఉత్సవం మనం అబ్జర్వ్ చేస్తే మేలాపట్. తాజాగా ఈ మేలాపట్ అనేది ఎక్కడ జరిగింది అంటే జమ్మూ కాశ్మీర్లో జరిగింది. ఓకే, ఇది జమ్మూ కాశ్మీర్లో జరిగే ఒక ప్రముఖ ఉత్సవం. ఈ నేమ్ ఏమిటి అంటే మేలాపట్. ఇది జమ్మూ కాశ్మీర్లో దోడా జిల్లాలో కాకల్ మొహల్లాలో ఇది జరిగింది. అంటే బద్వేరా లోయలో ఉండే ఈ కాకల్ మొహల్లాలో, అది దోడా జిల్లాలో ఉంది. ఆ జిల్లాలో ఈ మేలాపట్ ఉత్సవం అనేది తాజాగా జరగడం జరిగింది. ఇది ఏ దేవుడికి అంకితంగా జరుగుతుంది అంటే బద్వేరా ప్రధాన దేవత అయిన వాసుకి నాగుడికి ఈ ఉత్సవం అనేది అంకితం ఇవ్వడం జరుగుతుంది. ఓకే, వాసుకి నాగుడికి ఈ ఉత్సవం అనేది అంకితం ఇవ్వడం జరుగుతుంది. ఈ మేలాపట్ ఉత్సవం యొక్క చారిత్రక ప్రాముఖ్యత మనం అబ్జర్వ్ చేస్తే ఈ పండుగను 16వ శతాబ్దం నుంచి జరుపుకుంటున్నారు. ఓకే, 400 సంవత్సరాలు దాదాపు కంప్లీట్ అవ్వడం జరిగింది. Okay, more than 400, around 450 years ఈ పండుగ స్టార్ట్ అవుతుంది ఇప్పటి వరకు. ఓకే, దాదాపు 16వ శతాబ్దం నుండి దీన్ని జరుపుకుంటున్నారు. మొఘల చక్రవర్తి అక్బర్ మరియు బద్వేరా రాజు నాగ్పాల్ మధ్య జరిగిన చారిత్రాత్మక సమావేశాన్ని ఇది గుర్తు చేస్తుంది. అంటే ఈ యొక్క సమావేశానికి గుర్తుగా ఈ మేలాపట్ ఉత్సవాన్ని జరుపుకుంటున్నారు. ఓకే, ఈ మొఘల్ చక్రవర్తి అక్బర్ మరియు బద్వేరా రాజు నాగపాల్ మధ్య జరిగిన చారిత్రక సమావేశాన్ని గుర్తు చేస్తూ ఈ మేలాపట్ ఉత్సవం అనేది జరుగుతుంది. ఈ పండుగను ఎప్పుడు జరుపుకుంటారు అంటే ప్రతి సంవత్సరం నాగపంచమి తర్వాత, అంటే కైలాస యాత్ర ముగిసిన 7 రోజుల తర్వాత దీన్ని జరుపుకుంటారు. మానస్ సరోవర్ కైలాస యాత్ర ముగిసిన 7 డేస్ తర్వాత ఈ పండుగను జరుపుకుంటారు. ఇది ఒక 3 రోజుల పండుగ. ఇది ఈ పండుగను 3 రోజుల పాటు జరుపుకుంటారు. సాంస్కృతిక విశేషాలు అబ్జర్వ్ చేస్తే అన్ని మతాల ప్రజలు కూడా పాల్గొనే ఒక డిక్కో నృత్యాన్ని ఇక్కడ ప్రధాన ఆకర్షణగా నిలవడం జరుగుతుంది. అన్ని మతాల ప్రజలు ఇందులో పాల్గొనడం జరుగుతుంది. వాటితో పాటుగా ఇక్కడ డిక్కో నృత్యం, డిక్కో డ్యాన్స్ అనేది ఇక్కడ ప్రధాన ఆకర్షణగా నిలవడం జరుగుతుంది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ డిక్కో డ్యాన్స్ అనేది ఏ రాష్ట్రానికి చెందింది అంటే జమ్మూ కాశ్మీర్. ఇది శాంతి, గర్వం, మత సామరస్యానికి ప్రతీకగా నిలవడం జరుగుతుంది. స్థానిక జానపద సంగీతం, నృత్యం, సాంప్రదాయ ప్రదర్శనలతో సమ్మిళిత స్వభావాన్ని ఇది ప్రతిబింబించడం జరుగుతుంది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ డిక్కో నృత్యం అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఈ మేళపట్టు అనేది ఏ రాష్ట్రంలో జరుపుకుంటున్నారంటే జమ్మూ కాశ్మీర్లో, ప్రధానంగా దోడా జిల్లాలో కాకల్ మొఘల్ భద్వేరా లోయలాగా ఉన్న ఈ కాకల్ మొహల్లో ఇది జరుపుకుంటున్నారు. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ న్యూస్ దరూమా డాల్. దరూమా బొమ్మ అనేది తాజాగా వార్తల్లో నిలవడం జరిగింది. ఎందుకంటే ప్రధాని మోదీ గారు తాజాగా జపాన్ను పర్యటించడం జరిగింది. ఆ జపాన్లో ఎంటర్ అయిన తరువాత దారూమాజీ ఆలయ ప్రధాని పూజారి ఈ దరూమా డాల్ని బహుమతిగా ఇవ్వడం జరిగింది. ఓకే, నరేంద్ర మోదీ గారికి ఈ దరూమా డాల్ని బహుమతిగా ఇవ్వడం జరిగింది. అందువల్ల ఇది వార్తల్లో నిలవడం జరిగింది. మరియు దీని యొక్క విశిష్టత కూడా మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో కూడా, మరియు ఈ కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్న ప్రతి స్టూడెంట్కి కూడా ఇది మనకి చాలా మోటివేషన్ గాను యాస్పైరింగ్గా కూడా ఈ దరూమా డాల్ అనేది నిలవడం జరుగుతుంది. ఇది ఒక జపానీస్ పేషియర్ మాచే బొమ్మ. ఇది ఒక జపానీస్ బొమ్మ. ఇది జెన్ బౌద్ధ మత స్థాపకుడైన బౌద్ధ ధర్మ ప్రేరణతో దీన్ని తయారు చేయబడింది. ఈ దరూమా బొమ్మ అనేది బౌద్ధ ధర్మ ప్రేరణతో తయారు చేయడం జరిగింది. ఇది symbol of perseverance, resilience and good luck. ఇది పట్టుదల, స్థితిస్థాపకత, అదృష్టం, వీటన్నిటికీ కూడా ఇది సింబల్గా, ఈ బొమ్మ అనేది సింబల్గా నిలవడం జరుగుతుంది. ఈ బొమ్మలో ముఖ్య లక్ష్యం మనం అబ్జర్వ్ చేస్తే, ఇది ఈ బొమ్మలో ఒక లక్ష్యం పెట్టుకునేటప్పుడు ఒక కన్ను మాత్రమే పెయింట్ చేయబడి ఉంటుంది. ఓకే, ఈ బొమ్మలో ఒక లక్ష్యం పెట్టుకునేటప్పుడు ఒక కన్ను మాత్రమే పెయింట్ చేయబడుతుంది. వన్స్ ఆ లక్ష్యం సాధించిన తర్వాత రెండవ కన్నుకు ఈ పెయింట్ అనేది నింపబడుతుంది. అంటే ఒక టార్గెట్ పై ఈ డాల్ అనేది ఎంత నిబద్ధతగా ఉంది అని ఇక్కడ చూపించడం జరిగింది. అంటే ఒక టార్గెట్ పెట్టుకునేటప్పుడు ఒకరు ఎంత ఫోకస్డ్గా, ఎంత కన్సిస్టెంట్గా ఉండాలి అని ఈ బొమ్మ నుంచి మనం ఖచ్చితంగా నేర్చుకోవచ్చు. ఇది ఒక నిబద్ధత, దృఢ సంకల్పానికి చిహ్నంగా నిలవడం జరుగుతుంది. దీని యొక్క ప్రత్యేకత మనం అబ్జర్వ్ చేస్తే ఇది గుండ్రని ఆకారంలో ఉండడం జరుగుతుంది. ఇది గుండ్రని ఆకారంలో ఉండడం జరగడం వల్ల ఇది ఎప్పటికీ కూడా పడిపోకుండా ఉండడం జరుగుతుంది. ఓకే, వన్స్ ఇలా టిల్ట్ అయినా కూడా మళ్ళీ సేమ్ పొజిషన్కి రావడం జరుగుతుంది.
దీని యొక్క గుండ్రని ఆకారం వల్ల ఇది ఎప్పటికీ కూడా పడిపోకుండా ఉండడం జరుగుతుంది. అట్లానే మనుషులు కూడా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఒక ఆస్పిరెంట్స్కి ఎన్ని అవమానాలు ఒడిదుడుకులు వచ్చినా కూడా మళ్ళీ తిన్నంగా స్ట్రైట్గా నిలబడాలి, మళ్ళీ ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసి మళ్ళీ ముందుకు పోవాలి. అదేవిధంగా 7 సార్లు పడండి, 8వ సారి నిలబడండి, అంటే ఎన్నిసార్లు పడినా కూడా మళ్ళీ నిలబడండి అనేది జపానీస్లో సామెత అనేది ఈ బొమ్మలో సూచించడం జరుగుతుంది. అంటే 7 సార్లు పడండి, పడినా కూడా మళ్ళీ 8వ సారి నిలబడండి అని ఇక్కడ జపాన్లో ఒక సామెతను కూడా రాయడం జరిగింది. ఇది ఎప్పుడు వదలకుండా పోరాడే ఆత్మవిశ్వాసానికి రూపకంగా నిలుస్తుంది. ఈ దరుమా డాల్ అనేది ఎప్పుడూ కూడా వదలకుండా పోరాడే ఆత్మవిశ్వాసానికి రూపకంగా నిలవడం జరుగుతుంది. జపాన్లో మోడీ పర్యటన కారణంగా దీన్ని బహుమతిగా ఇవ్వడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వార్తల్లో ఉన్న important issue Achuk Prahar exercise. తాజాగా భారత్ సైన్యం మరియు ITBP Indo Tibetan border police ఇద్దరూ కలిపి ఈ అచూక్ ప్రహార్ వ్యాయామాన్ని నిర్వహించడం జరిగింది. ఓకే, దీన్ని ఎక్కడ నిర్వహించారంటే అరుణాచల్ ప్రదేశ్. అరుణాచల్ ప్రదేశ్లో ఎత్తైన కొండల్లో ఈ అచూక్ ప్రహార్ వ్యాయామాన్ని నిర్వహించడం జరిగింది. ఎవరెవరు అంటే ఇండియన్ ఆర్మీ మరియు ITBP Indo Tibetan border police వీళ్ళిద్దరూ కలిపి ఈ అచూక్ వ్యాయామాన్ని నిర్వహించడం జరిగింది. ఎక్కడ అంటే అరుణాచల్ ప్రదేశ్లో దీన్ని నిర్వహించడం జరిగింది. ఈ వ్యాయామం యొక్క లక్షణాలు మనం అబ్జర్వ్ చేస్తే సిమ్యులేటెడ్ కంబాట్ కండిషన్లో దీన్ని నిర్వహించడం జరిగింది. భారత సైన్యం మరియు ITBP మధ్య సమన్వయం, పరస్పర సామర్థ్యాన్ని ఇది పరీక్షించడం జరుగుతుంది. దేశ సరిహద్దు రక్షణలో సాయుధ దళాలు, CAPFల సిద్ధతని ఇది బలోపేతం చేయడం జరుగుతుంది. ఇది ఈ వ్యాయామం యొక్క ముఖ్య లక్షణాలు. ఇది ఎవరెవరు నిర్వహిస్తున్నారంటే భారత సైన్యం మరియు ఇండో టిబెటియన్ బార్డర్ పోలీస్ దీన్ని నిర్వహించడం జరుగుతుంది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ అవార్డ్స్ అబ్జర్వ్ చేస్తే స్కోప్ ఎమినెన్స్ అవార్డ్స్. ఈ స్కోప్ ఎమినెన్స్ అవార్డ్స్ అనేది 2022-23 గాను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు అందించడం జరిగింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు న్యూఢిల్లీలో 2022-23 గాను ఈ స్కోప్ ఎమినెన్స్ అవార్డును అనేది ప్రదానం చేయడం జరిగింది. ఈ అవార్డులు భారతదేశం అభివృద్ధిలో పబ్లిక్ సెక్టర్ ఎంటర్ప్రైజెస్ PSUs యొక్క కీలక పాత్రను గుర్తు చేస్తూ అందించడం జరుగుతుంది. ఓకే, ఈ స్కోప్ ఎమినెన్స్ అవార్డ్స్ అనేవి దేనికి రిలేటెడ్గా అంటే పబ్లిక్ సెక్టర్ ఎంటర్ప్రైజెస్కి రిలేటెడ్గా ఇచ్చే ఒక అవార్డ్స్. ఓకే, ఇది ఏ సెక్టర్ కంటే పబ్లిక్ సెక్టర్ రిలేటెడ్గా ఇచ్చే ఒక అవార్డు. దీన్ని ఏమిటి అంటే స్కోప్ ఎమినెన్స్ అవార్డు. ఈ స్కోప్ ఎమినెన్స్ అవార్డు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? పిఎస్సిలో అద్భుతమైన విజయాలు మరియు బహుళ రంగాల్లో చేసిన సహకారాన్ని స్మరించుకుంటూ ఈ అవార్డులు అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వ రంగానికి అత్యున్నత గౌరవాల్లో ఈ అవార్డు కూడా ఒకటి. ఇది నేషనల్ బిల్డర్స్గా పరిగణించబడే పిఎస్సి యొక్క సేవలను, ఇన్నోవేషన్ను ఇది గుర్తించడం జరుగుతుంది. ఈ అవార్డ్స్ ద్వారా పిఎస్సి యొక్క సేవలను గుర్తించడం జరుగుతుంది. ఏ ఏ రంగాలకి ఇది కవరేజ్ చేస్తుందంటే innovation, sustainable development, corporate social responsibility, diversity and inclusion, ఈ రంగాల్లో ఈ అవార్డ్స్ అనేది కవర్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఈ స్కోప్ అవార్డ్స్ గురించి అబ్జర్వ్ చేస్తే standing conference of public enterprise. ఈ స్కోప్ యొక్క ఫుల్ ఫామ్ ఏంటి? Standing conference of public enterprises. దీన్ని ఎప్పుడు స్థాపించడం జరిగింది అంటే 1973లో దీన్ని స్థాపించడం జరిగింది. 1976లో దీనికి అధికారికంగా గుర్తింపు రావడం జరిగింది. దీని యొక్క ముఖ్య పాత్ర పిఎస్సీల మధ్య పోటీతత్వాన్ని ప్రోత్సహించడం, విధానాల రూపకల్పనలో ప్రభుత్వానికి సూచనలు ఇవ్వడం, గ్లోబల్ బెస్ట్ ప్రాక్టీసెస్ను భారత ప్రభుత్వ రంగాల్లో ప్రవేశపెట్టడం. ఓకే, వివిధ దేశాల్లో ఉండే బెస్ట్ ప్రాక్టీసెస్ను తీసుకొని వాటిని మన భారతదేశంలో ఉన్న ప్రభుత్వ రంగాల్లో ప్రవేశపెట్టడం ఈ standing conference of public enterprises యొక్క ముఖ్య ఉద్దేశం. నెక్స్ట్ స్పోర్ట్స్ రిలేటెడ్లో ఇంపార్టెంట్ న్యూస్. తాజాగా నీరజ్ చోప్రా జ్యూరిచ్ డైమండ్ లీగ్లో రెండో స్థానంలో నిలవడం జరిగింది. Okay, Neeraj Chopra Zurich diamond league ఫైనల్లో రెండో స్థానంలో నిలవడం జరిగింది. ఇతను తన ఆరవ ప్రయత్నంలో 85.01 మీటర్ల వరకు జావలిన్ను విసరడం జరిగింది. సో అందువల్ల ఇతను రెండవ స్థానంలో నిలవడం జరిగింది. ఎక్కడంటే జ్యూరిచ్ డైమండ్ లీగ్ ఫైనల్లో 2025లో జరిగిన ఈ జ్యూరిచ్ డైమండ్ లీగ్ ఫైనల్లో నీరజ్ చోప్రా ఎన్నో స్థానంలో నిలవడం జరిగింది అంటే రెండవ స్థానంలో నిలవడం జరిగింది. మొదటి స్థానంలో జూలియన్ వెబర్, జర్మనీ దేశానికి చెందిన జూలియన్ వెబర్ 91.51 మీటర్ల త్రోను విసరడంతో మొదటి స్థానంలో నిలవడం జరిగింది. నీరజ్ చోప్రా 85 మీటర్లతో రెండవ స్థానంలో నిలవడం జరిగింది. కిషన్ వాల్కెట్, ట్రినిడాడ్ అండ్ టొబాగో దేశానికి చెందిన వాల్కెట్ 84.95, చాలా దగ్గరలో ఇది గెలవడం జరిగింది. ఓకే, చాలా తక్కువ మార్జిన్తోనే నీరజ్ చోప్రా రెండో స్థానంలో నిలవడం జరిగింది. ఇతని యొక్క ఇటీవల విజయాలు మనం అబ్జర్వ్ చేస్తే అస్ట్రావా గోల్డెన్ స్పైక్ మీట్లో 2025లో చెక్ రిపబ్లిక్లో జరిగిన ఈ ఆస్ట్రావా గోల్డెన్ స్పైక్ మీట్లో పురుషుల జావెలిన్ త్రోలో టైటిల్ గెలవడం జరిగింది. ఓకే, పురుషుల జావెలిన్ త్రోలో ఇతను టైటిల్ గెలవడం జరిగింది. నెక్స్ట్ ఫ్యూచర్లో ప్రపంచ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ టోక్యోలో జరిగే ఈ ప్రపంచ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో పార్టిసిపేట్ చేయనున్నారు. ఇది ఎప్పుడు జరుగుతుంది అంటే సెప్టెంబర్ 13, 2025లో ఈ ప్రపంచ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ అనేది టోక్యోలో జరుగుతుంది. దాంట్లో ఇతను పార్టిసిపేట్ చేయనున్నారు. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పర్సన్స్ మనం అబ్జర్వ్ చేస్తే యమన్ ప్రధానమంత్రి తాజాగా మరణించడం జరిగింది. ఇజ్రాయెల్ యొక్క వైమానిక దాడుల్లో యెమెన్ హౌతీ గ్రూప్ ప్రధానమంత్రి అయిన అహ్మద్ అల్ రహావి మరణించడం జరిగింది. ఓకే, తాజాగా ఈ హౌతీ గ్రూప్ అనేది అనౌన్స్ చేయడం జరిగింది. ఈ యెమెన్ హౌతీ గ్రూప్ యొక్క ప్రధానమంత్రి అహ్మద్ అల్ రహావి ఈ ఇజ్రాయెల్ యొక్క వైమానిక దాడిలో మరణించడం జరిగింది. ఎక్కడ మరణించారంటే సనాలో జరిగిన హాస్పిటల్ దాడిలో ఈ ప్రధాని అహ్మద్ ఆల్ రహావి అనే పర్సన్ మరణించడం జరిగింది. ఈ దాడిలో ఇతనితో పాటు చాలా మంత్రులు కూడా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న సమయంలో ఇజ్రాయెల్ అనేది వైమానిక దాడి చేయడం జరిగింది. ఆ దాడితో ప్రధానమంత్రి అహ్మద్ అల్ రహావీతో పాటు ఇతర మంత్రులు కూడా ప్రాణాలు అనేది కోల్పోవడం జరిగింది. ఇతను ఏ దేశానికి ప్రధాని అంటే యెమన్ యొక్క హౌతీ గ్రూప్కు ప్రధాని. ఓకే, అహ్మద్ అల్ రహావీ మరణించడం జరిగింది. ఎవరి దాడి అంటే ఇజ్రాయెల్ వైమానిక దాడిలో మరణించడం జరిగింది. అది ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ english అండ్ telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఈ టెలిగ్రామ్ ఛానల్లో ఈ పీడిఎఫ్ను అప్లోడ్ చేస్తున్నాం. Thank you for watching.